హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మహిళల ఖాతాలలోకి ప్రతి నెల 2,500 రూపాయలు ఇచ్చేటువంటి స్కీమ్కి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు శ్రీకారం అయితే చుట్టబోతుంది. సో అందులో భాగంగానే మనకి ఈ పథకానికి సంబంధించి ఒక రెండు కొత్త రూల్స్ కూడా ప్రవేశపెట్టారు. అయితే ఈ యొక్క రెండు రూల్స్ ఏంటి, ఎవరెవరికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి, ఏ తేదీన ఈ పథకాన్ని ప్రారంభిస్తారు, సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చినటువంటి ఈ యొక్క 6 గ్యారంటీలలో భాగంగా మహాలక్ష్మి పథకంలో మనకు 3 పథకాలను ప్రవేశపెట్టారు. అందులో మనకు ప్రతి నెల కూడా 2,500 రూపాయలు ఇచ్చే స్కీమ్ చాలా ప్రాముఖ్యమైనది. అయితే ఈ పథకానికంటే ముందుగా ఇచ్చినటువంటి ఆ యొక్క హామీలలో 100 రోజుల లోపల మనకు ఫ్రీ బస్సు, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకు సంబంధించి ఈ రెండు పథకాలను అయితే అమలు చేసేసారు. ఇక మిగిలింది 2,500 రూపాయల స్కీమ్. ఈ స్కీమ్ కోసం మహిళలందరూ కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తారనే దానికి సంబంధించి ఎదురు చూపులు అయితే ఉన్నాయి. అయితే ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించిన 2,500 రూపాయలు ఇచ్చే ప్రతి నెల కూడా ఇచ్చే పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. అయితే అందులో భాగంగా మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే మహిళల అకౌంట్లలో ప్రతి నెల 2,500 రూపాయలు జమ చేసేందుకు ఉద్దేశించిన మహాలక్ష్మి స్కీమ్ను సాధ్యమైనంత త్వరగా అమలు చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముమ్మర కసరత్తులు చేస్తుంది. దీనికి సంబంధించి త్వరలోనే కీలక ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంది. ఇందుకోసం మార్గదర్శకాలను కూడా రూపొందించినట్లు తెలుస్తుంది. ఆగస్టు నెల శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. దీన్ని మహిళలు శుభప్రదమైన మాసంగా భావిస్తారు. అందుకే వచ్చే నెలలో మహాలక్ష్మి పథకాన్ని అమలులోకి తెచ్చే ఛాన్స్ ఉంది. ఈ పథకం కింద మహిళలకు ప్రతి నెల 2,500 రూపాయలు అందించనున్నారు. అయితే ఇప్పటికే ఈ ప్రభుత్వం ప్రతి నెలా పింఛను పొందుతున్న కుటుంబాలను ఈ స్కీమ్ నుంచి మినహాయించే అవకాశం ఉంది. అంటే ఆల్రెడీ పెన్షన్ తీసుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పథకం వర్తించదనమాట. ఈ మేరకు మహాలక్ష్మి పథకం లబ్ధిదారుల అర్హతకు సంబంధించిన విధి విధానాలను కూడా ఖరారు చేస్తున్నట్లు తెలుస్తుంది. మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించేందుకు కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీని హైదరాబాద్కు ఆహ్వానించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అలాగే ఇప్పటికే తెలంగాణలో 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి ద్వారా ఉచిత విద్యుత్ వంటి పథకాలు అమలులోకి తెచ్చింది మన యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర గవర్నమెంట్.
మహిళల ఆర్థిక స్వావలంబన కోసం మహిళా శక్తి అనే పథకాన్ని కూడా రేవంత్ రెడ్డి సర్కారు అమలు చేయబోతుంది. ఈ పథకం కింద పౌల్ట్రీ ఫారాలు, పాడి ఉత్పత్తుల విక్రయ కేంద్రాలు, అంటే పాలు అమ్ముకునేటువంటి విక్రయ కేంద్రాలు, పాడి పశువులు, దేశవాళీ కోళ్ల పెంపకం, సంచార చేపల విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేసుకునేందుకు స్వయం సహాయక సంఘాలకు లోన్లు ఇవ్వనున్నారు. బ్యాంకులు, శ్రీనిధి మండలాల మహిళల సమైక్య ద్వారా ఈ లోన్లను ఇస్తారు. ఈ పథకం కింద మహిళా సంఘాలలో అర్హులైన వారిని గుర్తించి యూనిట్లను మంజూరు చేయాలని ఇప్పటికే జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర సర్కారు నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. మహిళా శక్తి పథకంలో భాగంగా పాడి పశువులు పెంచాలని భావించే వారికి ప్రతి జిల్లాకు 4.5 కోట్ల చొప్పున 500 మంది మహిళా సమైక్యల సభ్యురాళ్లకు యూనిట్లను మంజూరు చేయనున్నారు. 90,000 ఆర్థిక సాయంతో ఒకటి లేదా రెండు పశువులను ఒక్కొక్క సభ్యురాలికి అందిస్తారు. సో ఈ విధంగా మనకు మహిళలకు సంబంధించి వచ్చిందండి అప్డేట్ అనేది. సో ఎవరైతే ఈ యొక్క శ్రీనిధి కింద అలాగే పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు ఉంటారో, సో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందనమాట. అయితే మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు వచ్చే నెల మొదటి వారంలోనే ఈ యొక్క Mahalakshmi Scheme అయితే మనకు స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించి అర్హతలు, విధి విధానాలన్నీ కూడా ఖరారు చేసి మనకు ఒక అప్డేట్ తీస్తారు. అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు పొందాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching.